అందరికి నమస్కారం. సికింద్రాబాద్లో గవర్నమెంట్ జాబ్స్ సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. LDS, LDC and MTS స్టెనోగ్రాఫర్కి సంబంధించి జాబ్స్ గాను నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. జాబ్స్ లొకేషన్ చూసుకున్నట్లయితే సికింద్రాబాద్లోనే ఉంటుంది. అండ్ 10th pass అయితే సరిపోతుంది ఈ జాబ్స్ గాను. సో డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిఫికేషన్ సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్ అయితే ఉండడం అయితే జరిగింది. శాలరీ చూసుకున్నట్లయితే దాదాపు 40,000కు పైగా అయితే శాలరీ అయితే ఉండబోతుంది. జస్ట్ మీకు 40% పాస్ మార్క్స్ వస్తే సరిపోతుంది. సో దీనికి సంబంధించి ఎలాంటి ఫీ అయితే ఉండదు, ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు ఈ జాబ్స్కి గాను. మీరైతే ఆఫ్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది. ఆఫ్లైన్లో అప్లై చేశాక మీకైతే ఒక రిటన్ టెస్ట్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. రిటన్ టెస్ట్ పెట్టాక మెరిట్ బేస్డ్గా అయితే సెలెక్ట్ అయితే చేస్తారు. మంచి జాబ్స్ ఇవి. సో దీనికి సంబంధించి అయితే పూర్తి వివరాలు అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్క డీటెయిల్ అయితే నేనైతే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ కావాలి అనుకుంటే మాత్రం కమెంట్ సెక్షన్లో దీనికి సంబంధించి టెలిగ్రామ్, మన ఛానల్కి సంబంధించి టెలిగ్రామ్ లింక్ అయితే ఉంటుంది. ఆ టెలిగ్రామ్ లింక్ క్లిక్ చేసి గ్రూప్లో అయితే జాయిన్ అయిపోండి. గ్రూప్లో అయితే దీనికి సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ అయితే ఉంటుంది. సో ఆ పీడిఎఫ్ అనేది మీకైతే చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకంటే ఆ పీడిఎఫ్లోనే అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది. సో ఆ అప్లికేషన్ ఫామ్ని అయితే మీరు ఎంఎస్ వర్డ్లో అయితే టైప్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అనేది టైప్ చేసి మీరైతే పోస్టల్ అడ్రస్ ద్వారా అయితే అడ్రస్కి అయితే పంపించాల్సి ఉంటుంది. సో ఇది ఆఫ్లైన్ అప్లికేషన్ కాబట్టి ఆఫ్లైన్లోనే మీరు పోస్టల్ ద్వారా అప్లికేషన్లో మీ యొక్క డీటెయిల్స్ అనేది ఫిలప్ చేసి చెప్పిన అడ్రస్కి అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ పీడిఎఫ్ మీకైతే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయిపోండి. దీనికి సంబంధించి అఫీషియల్ పీడిఎఫ్ అయితే నేను అందులో పెట్టేస్తాను. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటి మరెన్నో జెన్యూన్ జాబ్ అప్డేట్స్ రోజు రోజు వస్తూనే ఉంటాయి కాబట్టి మనం అయితే అప్డేట్ ఇస్తూనే ఉంటాము. సో మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేసుకోండి. సో దీనికి సంబంధించి అయితే ఫుల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ అయితే చూపెడుతూ మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను, చూడండి. సో చూడండి, Directorate General of Electronics and Mechanical Engineer సంస్థ నుంచి అయితే direct recruitment in Group C పోస్టులుగానైతే recruitment notification అయితే రావడం జరిగింది. సో ఎలక్ట్రానిక్స్ అండ్ మెకానికల్ ఇంజనీర్కి సంబంధించి అయితే పోస్టులు అయితే వచ్చాయి. సో పోస్టులు చూసుకున్నట్లయితే ఎన్ని పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా శాలరీ ఎంత ఉంది, అదేవిధంగా క్యాస్ట్ వైజ్గా ఎన్ని పోస్టులు అయితే రిజర్వేషన్ చేశారనేది కూడా నేనైతే ఇప్పుడు మీకైతే చూపెట్టబోతున్నాను, చూడండి. సో ఈ పోస్టులు చూసుకున్నట్లయితే కమాండెంట్ ఈఎంఈ సెంటర్ సికింద్రాబాద్ నుంచి అయితే రావడం జరిగింది. సో ఈఎంఈ సెంటర్ సికింద్రాబాద్లో చూసుకున్నట్లయితే గ్రూప్ సిక్స్ సంబంధించి అయితే పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో చూసుకున్నట్లయితే junior technical trainer instructor and stenographer grade 2 and multitasking staff, అదేవిధంగా వాషర్మ్యాన్ దోబి, అదేవిధంగా లోవర్ డివిజనల్ క్లర్క్, అదేవిధంగా మల్టీ టాస్కింగ్ స్టాఫ్, దీనికి సంబంధించి అయితే జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఈ జాబ్స్ చూసుకున్నట్లయితే మనం టోటల్ వేకెన్సీస్ అదేవిధంగా క్యాస్ట్ వైజ్గా చూసుకుందాం. So junior technical training instructor చూసుకున్నట్లయితే టోటల్ వేకెన్సీస్ 2 ఉన్నాయి. ఇందులో జనరల్లోనే 2 అయితే కేటాయించారు. సో శాలరీ చూసుకున్నట్లయితే ఈ జాబ్స్కి 25,500 to 81,100 మధ్య అయితే శాలరీ అయితే ఉండబోతుంది. అండ్ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2 చూసుకున్నట్లయితే 2 పోస్టులు ఉన్నాయి, జనరల్లోనే 2 పోస్టులు ఉన్నాయి అవి కూడా. అండ్ శాలరీ చూసుకున్నట్లయితే 25,500 to 81,100 వరకు అయితే ఉండడం అయితే జరిగింది. అండ్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్ చూసుకున్నట్లయితే 23 వేకెన్సీస్ ఉన్నాయి ఆల్మోస్ట్. ఇందులో 4 చూసుకున్నట్లయితే జనరల్లో ఉన్నాయి, 7 చూసుకున్నట్లయితే ఈడబ్ల్యూఎస్ జనరల్లోనే ఉన్నది, అండ్ ఎస్టీలో 2 ఉన్నాయి, ఓబీసీలో 10 ఉన్నాయి, అండ్ ఈఎస్ఎంలో 2 ఉన్నాయి. టోటల్ అయితే 23 పోస్టులు అయితే ఉన్నాయి మల్టీ టాస్కింగ్ స్టాఫ్లో. అండ్ శాలరీ చూసుకున్నట్లయితే 18,000 to 56,900 వరకు అయితే శాలరీ అయితే ఉండబోతుంది. అండ్ వాషర్మ్యాన్ అండ్ దోబీ, వాషర్మ్యాన్ దోబీకి సంబంధించి వేకెన్సీస్ చూసుకున్నట్లయితే 3 ఉన్నాయి. ఇందులో చూసుకున్నట్లయితే ఈడబ్ల్యూఎస్ జనరల్లో 1 ఉంది, అండ్ ఎస్సీలో 1 ఉంది, అండ్ ఓబీసీలో 1 అయితే ఉండడం అయితే జరిగింది. శాలరీ చూసుకున్నట్లయితే 18,000 to 56,900 మధ్య అయితే ఉండబోతుంది. సో లోవర్ డివిజనల్ క్లర్క్ ఇది చూసుకున్నట్లయితే ఈఎంఈ రికార్డ్ సికింద్రాబాద్ సంబంధించి అయితే లోవర్ డివిజనల్ క్లర్క్ అయితే పోస్టులు అయితే ఉన్నాయి, 25 పోస్టులు ఉన్నాయి ఇందులో. అండ్ జనరల్లో చూసుకున్నట్లయితే 3 పోస్టులు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్లో చూసుకున్నట్లయితే 6 ఉన్నాయి, ఎస్సీలో చూసుకున్నట్లయితే 5 ఉన్నాయి, ఎస్టీలో చూసుకున్నట్లయితే 7 ఉన్నాయి, ఓబీసీలో చూసుకున్నట్లయితే 4 ఉన్నాయి, ఈఎస్ఎంలో చూసుకున్నట్లయితే 2 ఉన్నాయి, అండ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సంబంధించి కోటాలో ఒకటైతే ఉండడం అయితే జరిగింది. శాలరీ చూసుకున్నట్లయితే 19,900 నుంచి 63,200 వరకు అయితే శాలరీ అయితే ఉండబోతుంది lower divisional clerk. And multi tasking staff చూసుకున్నట్లయితే 14 వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో జనరల్లో 8 ఉన్నాయి, ఎస్సీలో 3 ఉన్నాయి, అండ్ అదేవిధంగా ఓబీసీలో 3 ఉన్నాయి, అండ్ ఈఎస్ఎంలో ఒకటైతే ఉండడం జరిగింది. శాలరీ చూసుకున్నట్లయితే 18,000 నుంచి 56,900 వరకు అయితే శాలరీ అయితే ఉండబోతుంది. సో దీనికి సంబంధించి ఇంకా క్వాలిఫికేషన్ కానీ అదేవిధంగా ఎలా అప్లై చేయాలనేది దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. సో జూనియర్ టెక్నికల్ ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్కి సంబంధించి జాబ్కి సంబంధించి ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 21 నుంచి 30 సంవత్సరాల వారు మధ్య వారు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. 30 కంటే ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఈ జాబ్స్కి అప్లై చేసుకోవడం వీలవ్వదు. అండ్ దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే BSc in physics and maths, English and should also be a compulsory subject for at least 1 year of degree course అనేది అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. డిగ్రీ లేదా diploma at least 2 years teaching experience అనేది ఉండాలి అంటూ అయితే వాళ్ళైతే మెన్షన్ అయితే చేశారు. అండ్ స్టెనోగ్రాఫర్కి సంబంధించి క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే 12th pass అయితే సరిపోతుంది. అదేవిధంగా మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. ఇందులో కంప్యూటర్ నాలెడ్జ్ అంటే 18 వర్డ్స్ పర్ మినిట్గా అయితే మీరైతే టైప్ చేసేంత స్పీడ్ నాలెడ్జ్ అనేది మీకైతే కంప్యూటర్లో ఉండాలి అని అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా లోవర్ డివిజన్ క్లర్క్ సంబంధించి ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 18 to 25 వరకు అయితే వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. 25 కంటే ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళైతే ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవడం వీలవ్వదు. అండ్ కంపల్సరీ దీనికి క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే 12th pass అయితే సరిపోతుంది. అండ్ కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలి. 35 వర్డ్స్ పర్ మినిట్ అనేది మీరు టైప్ చేసేంత స్పీడ్ అయితే ఉండాలి. అదేవిధంగా మల్టీ టాస్కింగ్ సంబంధించిన Jobs చూసుకున్నట్లయితే 18 to 25 years మధ్య అయితే ఏజ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మ్యాట్రికులేషన్ 10th pass అయితే సరిపోతుంది. అండ్ ఆల్సో ఐటీఐ చేసిన వాళ్ళు కూడా దీనికైతే అప్లై చేసుకోవచ్చు. అండ్ వాషర్మ్యాన్ దోబికి సంబంధించి అయితే 18 to 25 years మధ్య వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. 10th ఉంటే సరిపోతుంది, 10th చేస్తే సరిపోతుంది. అండ్ దీని వాషింగ్ స్కిల్స్ అయితే ఉంటే సరిపోతుంది అని వాళ్ళైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇది మల్టీ టాస్కింగ్ సంబంధించిన జాబ్స్ ఇవి. అదేవిధంగా ఎగ్జామినేషన్ సెంటర్ కానీ దీనికి సంబంధించి ఎలా అప్లై చేయాలనేది మనం అయితే ఇప్పుడైతే చూసుకుందాం. ఎగ్జామినేషన్ సెంటర్ చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి సికింద్రాబాద్లోనే ఎగ్జామ్స్ అయితే ఉండబోతుంది. అండ్ ఏజ్ రిలాక్సేషన్ చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది. అండ్ ఓబీసీ వాళ్ళకి చూసుకున్నట్లయితే 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది. And person with bench mark అంటే పీడబ్ల్యూడీ వాళ్ళకంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే 10 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండడం అయితే జరిగింది. 15 years for SC ST and 13 years for OBC candidates. అంటే ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళలోనే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉంటే 15 సంవత్సరాలు ఉన్నది. అదేవిధంగా ఈ పీడబ్ల్యూడి వాళ్ళకే ఓబీసీ వాళ్ళు ఉంటే మాత్రం 13 సంవత్సరాలు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే పెట్టడం అయితే జరిగింది. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్లకు చూసుకున్నట్లయితే 3 ఇయర్స్ వాళ్ళకైతే ఏజ్ రిలాక్సేషన్ అయితే పెట్టడం అయితే జరిగింది. And departmental candidates, central government ఎంప్లాయీస్కి సంబంధించి అయితే ఆల్మోస్ట్ 40 years of age relaxation అయితే పెట్టడం అయితే జరిగింది. 45 years for SC ST వాళ్ళకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉండి వేరే క్యాస్ట్ వాళ్ళకైతే 40 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఒకవేళ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 45 ఇయర్స్ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అయితే పెట్టడం అయితే జరిగింది ఈ జాబ్స్కి గాను. అండ్ దీనికి సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే ఆన్లైన్ ఎగ్జామ్ అయితే కాదు ఇది, ఓఎంఆర్ షీట్ మీద మీరు పెన్ను పేపర్ ద్వారా అయితే రాయడం అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. టోటల్ 150 క్వశ్చన్స్ ఉంటాయి. ఈచ్ వన్ రైట్ ఆన్సర్కి అయితే 1 మార్క్ ఉంటుంది. ఈచ్ రాంగ్ ఆన్సర్కి అయితే 0.25 మార్క్స్ అనేది డిడక్ట్ అయిపోతుంది. దీనికి సంబంధించి సిలబస్ చూసుకున్నట్లయితే అంటే జూనియర్ టెక్నికల్ ట్రైనింగ్ ఇన్స్ట్రక్టర్కి సంబంధించి స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2, అదేవిధంగా లోవర్ డివిజనల్ క్లర్క్, దీనికి సంబంధించి ఈ జాబ్స్ సంబంధించి సిలబస్ చూసుకున్నట్లయితే part 1 general intelligence and reasoning అయితే ఉంటుంది, 25 questions 25 marks. And part 2 general awareness ఉంటుంది, 25 క్వశ్చన్స్ 25 మార్క్స్ అనేది ఉంటాయి. అండ్ పార్ట్ 3 జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది, 50 క్వశ్చన్స్ 50 మార్క్స్ ఉంటుంది. And also part 4 numerical aptitude ఉంటుంది, 50 క్వశ్చన్స్ 50 మార్క్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. అదేవిధంగా post of multi tasking staff washer మ్యాన్కి సంబంధించి పేపర్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే, అదేవిధంగా సిలబస్ చూసుకున్నట్లయితే part 1 general intelligence and reasoning ఉంటుంది. And part 2 general awareness ఉంటుంది. పార్ట్ 3 జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది. అండ్ పార్ట్ 4 న్యూమరికల్ యాప్టిట్యూడ్ ఉంటుంది. మళ్ళీ 150 మార్క్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇది మల్టీ టాస్కింగ్ సంబంధించిన సిలబస్. అదేవిధంగా ఫస్ట్ చూసుకున్నట్లయితే junior technical trainer instructor and also stenographer grade 2 and lower divisional clerk సంబంధించి టోటల్ సిలబస్ అయితే చెప్పడం అయితే జరిగింది. అండ్ మార్క్స్ కూడా చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి ఎలా అప్లై చేయాలి అంటే ఆఫ్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది. ఆఫ్లైన్లోనే మీరు ఎలా అప్లై చేయాలి అనేది కూడా నేను క్లారిటీగా చెప్తాను. సో వీళ్ళకి చూసుకున్నట్లయితే అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే 40% మార్క్స్ అంటే ఉంటే సరిపోతుందని మెన్షన్ అయితే చేయడం జరిగింది ఇందులోనే. అండ్ ఇది మన సర్టిఫికేట్స్ బేస్డ్గా మనల్ని అయితే ఎగ్జామ్స్ అయితే పెడతారు. ఆన్లైన్లో మనం అయితే అప్లై చేసుకోవడం ఉండదు కాబట్టి మనం చూసుకున్నట్లయితే దీన్ని ఎలా అప్లై చేయాలి అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. మొదటిగా ఈ పీడిఎఫ్లో మనకైతే అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది అప్లికేషన్ ఫామ్ అనేది. సో ఈ విధంగా అప్లికేషన్ ఫామ్లో వాళ్ళు మెన్షన్ చేసిన డీటెయిల్స్ అనేది మీరైతే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఫిలప్ చేసి మీరు మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్, రిజర్వేషన్స్ ఉంటాయి కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది మీరు క్యాస్ట్ సర్టిఫికేట్స్ కానీ ప్రతి ఒక్కటి మీరైతే దీనికి అటాచ్ చేసి డేట్ అండ్ టైం, అదేవిధంగా ప్లేస్, ఏ ఏ ప్లేస్కి మీరు పంపిస్తున్నారు అనేది మీరు పెట్టేస్తే సరిపోతుంది. సో ఏ అడ్రస్కి పంపించాలి, ఈ అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి ఏ అడ్రస్కి పంపించాలి అనేది ఇప్పుడైతే చెప్తాను చూడండి. మనకి ఈ పీడిఎఫ్లోనే, ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్లోనే మనకైతే అడ్రస్ అయితే మెన్షన్ చేశారు. అడ్రస్ చూసుకున్నట్లయితే కమాండెంట్ EME centre Secunderabad, దీనికి సంబంధించి పిన్ కోడ్ కూడా మెన్షన్ చేశారు. సో ఇది పోస్టల్ పిన్ కోడ్. మీరు మొత్తం ఫిలప్ చేశాక, ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఫిలప్ చేశాక ఈ పోస్టల్ పిన్ కోడ్కి అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ ఫామ్ మొత్తం ఫిలప్ చేశాక ఈ కోడ్కి మీరు పంపించాక సో వాళ్ళైతే మీ అప్లికేషన్ ఫామ్ని అయితే యాక్సెప్ట్ చేస్తారు. అప్లికేషన్ ఫామ్ వన్స్ యాక్సెప్ట్ చేశాక మీకు మెయిల్కి అయితే మెసేజ్ అయితే వస్తుంది. మెయిల్కి కానీ లేకపోతే వాళ్ళైతే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. ఇన్ఫర్మేషన్ ఇచ్చాక మీకైతే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎగ్జామ్ కండక్ట్ చేశాక మీకు జాబ్స్ అనేది అలాట్మెంట్ అయితే చేస్తారు. 2 ఇయర్స్ అనేది ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. 2 ఇయర్స్ ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. ట్రైనింగ్ పీరియడ్ అయిపోయాక మీరైతే పర్మనెంట్ అవుతారు. సో పర్మనెంట్ అవుతారు కాబట్టి మంచి గవర్నమెంట్ జాబ్స్ ఇవి, మంచి అప్లై అయితే చేయడానికి ట్రై చేయండి. మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరైతే కమెంట్ సెక్షన్లో అడగచ్చు. మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అయిపోండి. దీనికి అఫీషియల్ ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ అయితే ఉంటుంది. అందులో మీకు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ కూడా ఉంటుంది. ఈ పీడిఎఫ్లోనే అప్లికేషన్ ఫామ్ ఎలా రాయాలి, ఎలా ఉంటుందని కూడా మీరైతే చూసుకోవచ్చు. సో లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే మనం అప్లికేషన్ పంపించడానికి లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే అప్ టు 14th November వరకు అయితే మనం అయితే పంపించుకోవచ్చు. 14th November వరకు అయితే పంపించుకోండి. 14th November దాటితే మాత్రం మళ్ళీ వాళ్ళు ఎక్స్టెన్షన్ చేస్తారా లేదా అని మనకైతే తెలియదు. సో 14th November వరకు అయితే అప్లికేషన్ ఫామ్స్ అయితే వాళ్ళైతే యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి 14th November is the last date అని చెప్పుకోవచ్చు. సో ఇంకా అయితే అప్లై చేయడానికైతే ట్రై చేయండి. మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.